అందరికీ శుభోదయం. మరి ఇప్పుడు సీజను బాగా చల్లగా ఉంది, కొంచెం చినుకులు పడుతున్నాయి కాబట్టి మనము కొమ్మలు నాటుకోవడానికి బాగా పనికొస్తుంది. ఈ మందారం కొమ్మలు, చేమంతి కొమ్మలు, మరువము ఇలాంటివంతా కూడా మనము బాగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. సో ఇది గంధం కలర్ మందారం, ముద్ద మందారము. సో ఈ కొమ్మల్ని ఇలా తీసుకుని చక్కగా పైన తొక్క తీసేసేయాలి. ఒక మంచి బ్లేడ్ అన్నా లేకపోతే చాకు తీసుకుని తొక్క తీసేయాలి. ఇదైతే ముడి దగ్గర ఉండే కొమ్మ విరిగిపోయింది కాబట్టి దాన్ని కూడా పెడుతున్నాను. ఇలా ముడి ఉండే కొమ్మ అయితే ఖచ్చితంగా బతుకుతుందండి, దానిలో డౌటే లేదు. ఎంత సన్న కొమ్మ పెట్టినా కానీ బతుకుతాయి మందారాలు. సో ఈ మందారాలు అయితే చక్కగా ఆకులన్నీ తుంచేయాలి, లేదంటే పూర్తిగా ఆకులు తొడిమల దాకా తీసేసేయచ్చు మనము, తొడిమలతో సహా. నేనైతే సగం సగం తుంచేస్తున్నాను. ఇలా తుంచేసి ఆకులనంతా కూడా ఈ కొమ్మని వెనకాల పక్క చెక్కుకోవాలి. పెన్సిల్ చెక్కినట్టు చక్కగా చెక్కేసుకోవాలి, పైన తొక్క ఉండకూడదు, బాగా నీట్గా చెక్కేసుకోవాలి. సో ఈ కొమ్మలన్నిటి కూడా మనం ఇలా నీట్గా వెనకాల చెక్కేసుకుందాం. ఏ కొమ్మ పెట్టినా కానీ ఇలా ఆకులు తీసేసామంటే తొందరగా చిగుళ్ళు వస్తాయి, లేట్ కాదు. ఆకులతో పెట్టామంటే ఆకులు వాడిపోయి తర్వాత మెల్లిగా రావాలి కాబట్టి చిగుళ్ళు సరిగా లేట్ అవుతుంది రావడానికి. ఈలోపు కొమ్మ చచ్చిపోతుంది కూడా అనమాట ఒక్కోసారి. కాబట్టి మనం ఆకులు రిమూవ్ చేసి పెట్టామంటే ఖచ్చితంగా బతుకుతాయి. సో ఇలాగా పెన్సిల్ లాగా చెక్కుకున్న కొమ్మలు ఇదిగోండి, ఇదే రంగు మందారం బ్యూటిఫుల్గా ఉంది, మంచి కలరు. రెండు మూడు రంగులు ఉన్నాయి నా దగ్గర. సో ఇది నేలలో నాటుకుందాం. ఈ చుక్కలది కూడా చూడండి, చక్కగా క్రోటన్ మొక్క చిన్న సన్న కొమ్మ అట్లా నాటినా కూడా వచ్చేస్తుంది అసలు ఇదైతే. సో ముందుగా నేలలో చిన్న గుంత తీసుకోవాలి, ఒక అర్ధ అడుగు పైన గుంత తీసుకోవాలి. నేల ఎర్రమట్టి నేల, ఇసుక కలిసిన నేల అయితే పర్వాలేదు. మాది కొంచెం చౌడు నేల, కొంచెం గట్టి అయిపోతుంటుంది నేల కాబట్టి ఇసుక వేసి పెడతాను. ఎర్రమన్ను నేల అయినా కానీ ఇలా చౌడు భూమి అయినా కానీ కొంచెం ఇసుక వేసి పెట్టామంటే తొందరగా వచ్చేస్తాయి మనకి వేర్లు. సో కొంచెం ఇసుక వేసుకుని మనం తోలు తీసేసినంత వరకు ఇసుకలో ఉండేలాగా మనం బాగా నాటుకోవాలన్నమాట కొమ్మల్ని. అంటే కొంచెం స్లాంట్గా నాటుకున్నామంటే చక్కగా ఎండపడే చోట కూడా పెట్టుకోవచ్చు మనము. బాగా ఎండపడే చోట పెట్టుకోవచ్చు, కొంచెం షేడీగా ఉండే చోట కూడా పెట్టుకోవచ్చు. అయితే తడి ఆరకుండా చూసుకోవాలి, అది డ్రై అయిపోకుండా కొంచెం రోజు నీళ్లు కొంచెం పోస్తూ ఉంటే ఖచ్చితంగా చక్కగా చిగుళ్ళు వేసుకొచ్చేస్తాయి అన్నీ. ఇసుకతో పూర్తి చేసిన తర్వాత పైన చుట్టూ తీసిన మన్నుని మళ్ళీ వేసి బాగా గట్టిగా నొక్కేసి చుట్టూ పాదు చేసుకోవాలి నీళ్లు పోసుకోవడానికి. ఏ మొక్క పెట్టినా ముందు పాదు చేసుకోవాలండి, నీళ్లు బాగా పోయాలి కాబట్టి మనము. సో బాగా ఇలాగా చక్కగా అన్ని మొదలు బాగా ప్రెస్ చేసేసి చక్కగా మట్టి ప్రెస్ మట్టి పాదు చేసుకుని నీళ్లు పోసుకున్నామంటే బాగా బతుక్కుంటాయి. ఒక పది రోజులకి అంతా చిగుళ్ళు వేసుకురావడం మొదలెడుతుంది. ఇవంతా కూడా చూడండి, మందారం కొమ్మలే, చిన్న చిన్న కొమ్మలే తెచ్చిపెట్టేశాను, అన్నీ చక్కగా బతికిపోయినాయి. సో ఇది గోల్డ్ గోల్డెన్ డాట్. సో మందారాలు, ఈ మందారాలన్నీ కూడా మేము నా ఫ్రెండ్స్ ఇళ్ళ దగ్గర నుంచి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి సన్న సన్న కొమ్మలే తీసుకొచ్చి పెట్టాను. చక్కగా ఎంతెంత పెద్దగా పెరిగిపోయినాయో. ఒక్కోసారి మందారము, చేమంతి ఇలాంటి మొక్కలు వాడిపోయి చచ్చిపోతుంటాయి. అలా మొక్క వాడిపోగానే పైన ఉండే ఆకుపచ్చ కొమ్మలు కట్ చేసి మనం ఇలా చెక్కేసి నాటుకున్నామంటే మనకి బతుకుతాయి అన్నమాట, విత్తనం పోదు.
ఇది పంచముఖి ఇంకా ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది.
చామంతులు ఎండిపోతున్నాయంటే కొమ్మలు తుంచి నాటేసా, చక్కగా బతికేసినాయి. ఇది ఎర్రకాగడ. ఇలా నాటేసి నీళ్లు పోస్తూ ఉంటే బతికేస్తూ ఉంటాయి.